మనం జమ్మలమడుగు నియోజకవర్గంలో ఉన్నాము. జమ్మలమడుగు నియోజకవర్గంలో ఇక్కడ కొంతమంది రైతు కూలీలు మిర్చి పంట తీస్తున్నారు, మిరపకాయలు. వాళ్ళని అడిగి ఇప్పుడు రానున్న ఎలక్షన్లో టీడీపీ, వైసీపీ, బీజేపీ మనం ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాము. చెప్పమ్మా, మీది ఇక్కడేనా? అమ్మా ఇక్కడేనా మీది?
ఇక్కడే.
ఇదే ఊరు?
గుల్లకుంట, పెద్దముడియం మండలం.
గుల్లకొండ మండలం ఏది? పెద్దమూడి మండలం. ఎమ్మెల్యే ఎవరు వస్తారు దీనికి? సుధీర్ సుధీర్ రెడ్డి.
సుధీర్ రెడ్డి, రామసుబ్బారెడ్డి ఊరు ఇది.
రామసుబ్బారెడ్డి సొంత ఊరేనా?
సొంత ఊరు. పునపరెడ్డి వెంకటేశ్వర రెడ్డి చేను ఇది. పునపరెడ్డి వెంకటేశ్వర రెడ్డికి ఎనిమిది ఎకరాలు పత్తి పోయింటే జగన్ వరకు పోయి వచ్చినాం. కలె ఆడ ఆమె కడపలో కలెక్టర్ అమ్మ వచ్చి చూస్తాదన్నారు, వాళ్ళు చూస్తాదన్నారు. జగన్ ఏమన్నాడు, మాకు ఫోన్ చేసి వచ్చామన్నారు. జగను చేయలే, మాకు ఎవరు చేయలే. ఆ ఎనిమిది ఎకరాలు ఎవరు పల్లటం కట్టించారో చెప్పరు. ఇంకా ఏం చెప్పాలి సార్ మీకు చెప్పమంటే?
నష్టపరిహారం కట్టిస్తలేరు,
ఎవరు కట్టిలే, అసలు చూసినోడే లేడు.
చూసిన లేదంటారు.
అది మళ్ళీ కౌలు భూమి మాది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, వస్తారులే ఇప్పుడు మీ భూములకు అందరు.
ఎవరు వచ్చారో నువ్వే చెప్పు పోంగా, చూద్దాం. నువ్వు వచ్చినావు కదా ఇప్పుడు అడిగినాము.
ఈ కూలి పనికి చేస్తే ఎంత వస్తాయి పైసలు మీకు?
మూడు వందలు ఇచ్చన్నారు.
మూడు వందలు ఇస్తారా? ఎన్ని మిర్చీలు ఏరుతారు రోజుకి?
పది కేజీలు వాళ్ళు ఏందో అని భయపడినారు.
మీకు అమ్మఒడి ఇట్లా వస్తుందా? జగన్ పాలన బాగా వస్తుందా?
బాగా వచ్చింది.
బాగా బాగా చేస్తుందా జగన్మోహన్ రెడ్డి? మంచిగా చేస్తుందా? మీ సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే గారు మంచిగా చేస్తున్నాడా?
వేస్తున్నారులే. మాకు తెలుదు, మాకేం తెలుసు ఎవరైంది, ఎవరు తెలుసు స్వామి మాకు.
భూపేష్ రెడ్డి తెలుసా? పోనీ రా రామసుబ్బారెడ్డి,
రాంచుపాటి తెలుసు, రాంచుపాటి తెలుసు.
రామసుబ్బారెడ్డికి సరైన అవకాశం ఉంటుందా మరి?
నాకేం తెలుసు, మాకు తెలుసు స్వామి అవన్నీ.
మీరు ఓటు వేసి ఎవరు వేస్తారు?
రాంచుపాటికే మేము వేసేది, రాంచుపాటికే.
మరి రామసుబ్బారెడ్డి ప్రతిసారి ఎందుకు ఓడగొడుతున్నారు మరి?
ఏమో నాకేం తెలుసు, నేను మాట్లాడలేను స్వామి.
ఓడిపోతుంది కదా ఆయన మరి. ప్రతిసారి ఓడగొడతారు, మళ్ళీ రామసుబ్బారెడ్డి అంటారు.
వాళ్ళ వాళ్ళు ఆమెను అడుగు.
అయిపోయింది నాది.
వచ్చి పంటకు ఎట్లా ఉందమ్మా?
ఏముంది చూడు మిర్చి పంట నువ్వే చూడు. దీన్ని నట్ట పరికరం ఎవరు కట్టియాలా?
ఇది ఇది ఎన్నోసారి ఏరియారు ఇది?
ఫస్ట్ సారి ఇప్పుడు ఒకటేసారి.
ఫస్ట్ సారేనా? ఫస్ట్ సారిగా కాయలు లేవేంది?
ఇంకా మరి అదే కదా, మరి అవి అడుగు నువ్వు. ఎవరో రాంచుబాటు ఏం చేస్తాడు సుధీర్ రెడ్డి అంటే, సుధీర్ రెడ్డి ఇప్పుడు పట్ట కట్టిమను మాకు మళ్ళా.
ఈ కాయలు లేవేంది మరి ఇవి? ఇప్పుడు మద్దతు ధర కట్టిస్తలేరా మీకు?
ఎప్పుడు ఎవరు కట్టించినారు, ఎవరు రాసుకున్నారు? ఊళ్ళో వచ్చి ఏమన్నా సచివాలయం ఉందంటే సచివాలయం ఉంటే సచివాలయంలో ఎవరు వచ్చారా ఇంటికాడికి? ఎవరు రాడలే. ఏం మా ప్రభుత్వం ఉందే మేము పరిగెత్తనికి రాంచుబాటి రాడు, మీరే ఊరికన్నారు రాంచుబాటి అంటున్నారు. ఇంకా మరి ఇదంతా ఎవరు కట్టియాలి మాకు? శనగలు పోయినాయి, మిరప పోయింది, వరి పోయింది, ఎవరు కట్టించినారు నట్ట పరికరం? ఎవరు కట్టిలే.
ఎవరు కట్టియట్లేరా?
ఆహా, ఎవరు కట్టిలే.
నష్టపర
మేమైతే మేము మా రాంచుబడినప్పుడు ఏడ చూసిన ప్రజల కల్లా మంచి చేసి ఇచ్చినాము. ఇప్పుడు ఎవరు చేస్తారు? సుధీర్ రెడ్డి ఆడన్నాడని సుధీర్ రెడ్డి తెలుసమ్మా అంటే
సుధీర్ రెడ్డి ఏం చేయట్లేడా?
చేస్తున్నాడు. మీరు తెలుసా అంటే కూలీలు ఏం చెప్తారు?
మరి కూలీలు అడగకపోతే ఏమని అడుగుతాం మేము?
వాళ్ళకు తెలియదు, రాంచుబడిన అడగరు చెప్తారంటున్నా కదా.
చెప్పమ్మా, రామసుబ్బారెడ్డి ఏమైనా చేసినామా మీకు? అట్లా బా.
పెళ్లి చేసినారు.
ఏంది ఇక్కడ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఎట్లా ఉన్నాయి మీ రైతులకు పంటలకు గిట్టుబాటు ధర ఎట్లా ఎట్లా పెడుతున్నారు?
ఆ. రైతులు గిట్టుబాటు ధర అంటే ఏం మామూలే రేటు వచ్చి పైరు వచ్చినప్పుడు రేటు ఉండదు, రేటు లేనప్పుడు పైరు ఉండదు. ఉం?
మరి ఇట్లా వస్తే మిర్చి మరి ఫస్ట్ టైం వేపిస్తున్నాం మిర్చి ఖాతా బాగా సార్ గాయలే కదా మరి కాయలు మరి ఎట్లా కింట ఎంత పోతుంది మార్కెట్లో?
ఉం, ఏ ఏ సార్ రాకుంటే ఇంకా హాయిగా ఎంత పోతుందబ్బా? ఉం.
పదివేలు పోతుందా, ఇరవై వేలు పోతుందా?
పదిగా తెలియదు ఇంకా ఇంకా పోలే.
మార్కెట్ పోలేదు ఇంకా. మీరేనా రైతు దీనికి?
ఆ.
ఎంత పెట్టుబడి ఎంత అయింది?
పెట్టుబడి మూడు లక్షలు అయింది, రెండు ఎకరాలు.
ఎన్ని ఎకరాలు వేసారు ఇది? రెండు ఎకరాలకు మూడు లక్షలు పెట్టుబడి పెట్టినావు.
ఆ.
మరి రేపు గిట్టుబాటు ధర రాకపోతే పరిస్థితి ఏంది?
ఇంకా ఏం చేస్తాం రాకపోతే ఇంకా ఏం చేయాలి ఇంకా?
అప్పుల పాలేనా?
ఆ, ఆ.
ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నారు మరి?
ఏడ అడగనీకి ఏడంది, ఎవడని ప్రభుత్వం ఎవడని ఏం కథని?
మీ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఉన్నాడు, డాక్టర్ సుధీర్ బాబు ఉన్నాడు, భూ భూపేష్ రెడ్డి టీడీపీకి వెళ్ళి ఉన్నాడు, మీ ఆదినారాయణ రెడ్డి ఉన్నాడు.
ఆ, ఆ, ఉమ్, ఆ. పత్తి ఎనిమిది ఎకరాలు పత్తి పోతే నూట రెండు గొట్ట నూట రెండు గొట్ట నూట ఏడు గొట్ట నూట ఏడు గొట్ట ఒకటి పలికేటోడు లేడు. ఉత్తది జగన్కి చెవిలో పూలు పెడుతున్నారు అధికారులు.
ఇటుదేనా? మరి ఈసారి ఏ ప్రభుత్వం రావాలి మరి?
ఉం? ఉం?
ఈసారి టీడీపీకి అవకాశం ఉంటుందా?
ఇంకా టీడీపీ చేసింది, ఇంకా ఇది చేసింది, ఇంకేమొచ్చాయి? ఇంకా రెండు రెండే, ఇంకా ఏం తెచ్చి
రెండు రెండేనా? మరి కాంగ్రెస్ కానీ ఉంటుందా? ఇప్పుడు షర్మిల గారు పోటీ చేస్తుంది కదా,
శరీరంలో ఆడొచ్చు, అది శరీరంలో ఆడొచ్చు అది.
మరి పవన్ కళ్యాణ్ వస్తాడా? మరి ఆదినా
మాంచలో ఇంకా షర్మిల పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒకటే ఇంకా.
ఇప్పుడు ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి కానీ అవకాశం ఉంటుంది బీజేపీ బీజేపీకి వెళ్ళి?
ఈ బీజేపీకి ఏరు, బీజేపీకి ఏరు, ఈ పెద్దగా ఏరు.
బీజేపీకి ఏరా?
ఈడ వచ్చే వైసీపీ లేకుంటే తెలుగుదేశం రెండు
యువ నాయకుడు తిరుగుతుంది కదా,
ఏంది మే నీళ్ళు అట్టబోతున్నామే మే, ఈ ఏం మే
వైసీపీ వచ్చాది.
భూపేష్ రెడ్డి తిరుగుతుంది కదా బాగానే.
తిరిగినే ఏడొస్తుంది.
నా
ఊరికి తిరిగితే ఎలక్షన్ ముందర ఇవన్నీ చూడమని చేలలు వచ్చి సిరిగమని మిరప చేలలు వచ్చి పత్తి చేలలో మీరు తిరగడం కానీ నాయకులు తిరగాలి.
మేము తిరుగుతున్నాం కదా.
ఇప్పుడు కేతిరెడ్డి తిరుగుతా అంటారు, అట్ట తిరగాలి. ఊరికి ఇళ్ళలో కూర్చొని ఎలక్షన్లప్పుడు వచ్చి చేర్చి ఎట్టొచ్చాది? ఎలక్షన్లప్పుడు తిరిగితే కుదరదు.
ఎలక్షన్ కుదరదు
కేతిరెడ్డి చూడు ఐదేళ్ళ నుంచి తిరుగుతున్నాడు.
అట్లా తిరగాలంటారు.
ఇంకా తిరగకుంటే ఏం ఊరికి సంపాదించుకుని ఏమన్నా?
ఏంది సార్ పత్తి పోయింది, ఎనిమిది ఎకరాల పత్తి దిక్కు లేదు.
అంతా పత్తి గింజలు
ఎనిమిది ఎకరాల పత్తి పోయింది. ఎవరో ఆమె కడప నుంచి వచ్చాది, కలెక్టర్ అమ్మ వచ్చి సుచ్చాది అన్నాడు. కలెక్టర్ అమ్మ వచ్చింది లేదు, అయ్యింది లేదు. ఈ కూలీళ్ళందరూ సాక్ష్యం ఉన్నారు. కావాలంటే ఎవరు ఆ కలెక్టర్ అమ్మని పట్టుకురాపో.
మీకు ఎంతమ్మా కూలి?
నాలుగు వందల రూపాయలు కూలిచ్చి పని చేయించినాం.
మీది ఇక్కడ అన్న? మీది మీది ఇక్కడేనా?
ఏంది చేస్తారు ఊరికే
నాకు రావు సార్ మాట్లాడ.
మా పంచాయతీ.
కడప వరకు పోయిందా? మాట్లాడతావమ్మా ఎవరైనా?
అందరు చూసినా రూపాయి రాలే, ఏం మాట్లాడారు వాళ్ళు?
వద్దు వద్దు పో, మేమేం మాట్లాడేది? ఎన్ని మాటలు మాట్లాడినా మిరపడే మాట్లాడేది ఊరికే. ఎన్ని మాటలు మాట్లాడి మిరపడు కోయాలి పో.
మిరపకాయలే కదా, బతుకుతెరువు అదే కదమ్మా.
బతుకు తెరువు కోసమనే పో మేము వచ్చినది.
మీకు అమ్మఒడి వస్తలేదా?
వచ్చింది పో, వచ్చింది పో, వచ్చింది.
ఎనిమిది ఎకరాలు.
వచ్చిందా?
అమ్మఒడి అన్ని వచ్చింది.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ? సుధీర్ రెడ్డి గారిది, డాక్టర్ సుధీర్ రెడ్డి గారి పాలన ఎలా ఉందన్నా? మంచి చేస్తున్నాడా? మీకు మీ షాప్కి ఏమైనా పైసలు వస్తున్నాయా?
మాకేమో డబ్బులు వచ్చినాయి.
షాప్లలో ఇస్తురుగా జగన్ అన్నది ఏం ఏం ఐదు విడతల్లో ఏం స్కీమ్ అది?
ఐదు ఐదు విడతలు ఇచ్చినారు.
జగనన్న తోడు.
జగనన్న తోడు వస్తుందా మీకు? ఇక్కడ వచ్చిందా? మీ షాప్కి వచ్చిందా?
వచ్చింది సార్.
ఈసారి గవర్నమెంట్ ఏదొస్తే బాగుంటుంది?
జగనన్న వస్తేనే బాగుంటుంది.
రామసుబ్బారెడ్డికి అవకాశం ఉంటుంది ఈసారి ఇక్కడ?
రామసుబ్బారెడ్డి ఇప్పుడు భూపేష్ అని ఆయన వచ్చినాడా?
భూపేష్ రెడ్డి టీడీపీలోకి వెళ్ళి తిరుగుతున్నాడు.
ఆయన ఆయనకు ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉందా? ఇప్పుడు ఇక్కడ బీజేపీకి ఆదినారాయణ రెడ్డి ఉన్నాడు సార్.
ఆదినారాయణ రెడ్డి లేదు, ఆయన నుంచి రాడు.
మనిషి రావట్లేడా? భూ భూ భూపేష్ రెడ్డికి సుధీర్ రెడ్డి మధ్యలో పోటీ జరుగుతుందా?
ఇక్కడ పోటీ.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
మా ఈ కడప జిల్లాకు భూపేష్ రెడ్డి వస్తాడు.
భూపేష్ రెడ్డి వస్తున్నాడు. ఓకే. రెడ్డి గారి పాలన ఎట్లా సార్?
జగన్ పాలన అనేది ముఖ్యమైనది కాదు, అసలైనది పాలన జగన్ వ్యతిరేకాలు ఎక్కువ ఉన్నాయి. ఆ దెబ్బ దెబ్బ అందరి ఎమ్మెల్యేలకు తగులుకుంటాయి. ముఖ్యమైన పాయింట్ అదే. ఆ యప్ప ఏం చేసినా కూడా ఇప్పుడుండే పరిస్థితులు అయితే కనుక ఎవరు పలికేటట్టుగా లేరు. మందు పిరం, అందులో మందు ఒక కులం ఉండదు, రకరకాల కులాలు వస్తున్నాయి. మేము అందువల్ల మేము వెయ్యం, ఉద్యోగస్తులు మేమందరం మాట్లాడుకున్నా మేము ఊరు వెయ్యం. మగ్గాలలో మాకు రేట్లు పడిపోయినాయి, మాకు కూలే గిట్టలే, మేము కూడా వెయ్యం. రైతు ఏమి, రైతు కష్టాలలో ఉన్నాడు. ఏమొచ్చింది? భరోసా ఇచ్చే ఏడు వేలు ఐదు వేలు పది వేలు ఏమవుతుంది మాకు అనే రకంలో ఉన్నారు.
అయిపో తెలుగుదేశంలో ఏంటి చెప్తావు?
ఈసారి ఈసారి భూపేష్ రెడ్డికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
భూగర్భ బ్రహ్మాండమైన అవకాశం, బ్రహ్మాండమైన అవకాశం. ఇరవై వేలకు పై మాటే.
ఇప్పుడు సుధీర్ రెడ్డి ఏం డెవలప్మెంట్ ఏం చేయట్లేదు సార్ ఇక్కడ?
అతను నేను చేసేదానికి నాకు ఇచ్చే కదా, ఆయన పైన నాకు ఇచ్చే కదా, ఏమి ఇచ్చినాడు నాకు?
ఏం చేయలేదంటారు. అమ్మఒడి, జగనన్న తోడు,
అమ్మ ఒడి అదే వాళ్ళు తిన్నారు, నాకు నేనేం చేయాలా? నేను రోడ్లు పోయి
మీకు మీకేది ఇవ్వాలి? మీకేది ఇవ్వాలి?
ఆహా ప్రజలకు ఇచ్చినారు, వాళ్ళు తిన్నారు మర్చిపోయినారు సార్. ప్రజలు తిన్నారు, తృప్తిగా తిన్నారు, కానీ తిని మట్టగా మర్చిపోయినారు వాళ్ళు. వాళ్ళకి ఇప్పుడు ఏం కావాలా మాకు? మా రోడ్లు లేవు, గుంతలు పడినాయి, మాకు అవి లేవు ఈ లేవు అని ఈ వరుసకు వచ్చినారు. తినేటోడు తినేట్టు మర్చిపోయినాడు. ఈవిడొచ్చే మాకు ఇంకా పెరుగుతుంది అని ఆశపడుతున్నారు ఆశపడుతున్నారు.
ఆశపడుతున్నారు. ఈసారి రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా, షరీఫ్?
ఎవరు వచ్చే బాగుంటుందని ప్రజలైతే కనుక చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నారు.
ఆహా, షర్మిల గారికి అవకాశం ఏముంటుంది
అదైతే వాస్తవం సార్. షర్మిల గారికి ఏముండదు సార్, ఆమె ఇట్ట ఉంచుకోవాల్సిందే అంతే.
అంతే అంటవా? మీది ఎక్కడైనా సార్?
మేము వైఎస్ఆర్ వచ్చే జగనే.
జమలం.
సూర్యుడు ఎనభై వేలు మెజార్టీ గెలుస్తాడు, ఎనభై వేలు మెజార్టీ గెలుస్తాడు.
సుధీర్ రెడ్డి
ఇటు మేము భారీ గెలుస్తాడు.
ఎనభై వేల మేయర్తో గెలుస్తాడా? ఏ ఏమేమి డెవలప్మెంట్ చేసింది సార్ సుధీర్ రెడ్డి గారు
ఏం చేసినా అన్ని పైనుంచి వస్తాయి బా. ఇంటికి అరవై వేలు వస్తుంది సంవత్సరానికి, ఇంటికి అరవై వేలు ఇస్తున్నాడు.
ఇక్కడ?
ఆసరాని, పెన్షన్ అని, ఇది అని, అది రుణమాఫీ అన్నీ చేస్తున్నాడు కదా.
ఏంటంటే ఇది ఒక మందాయిలకు రేట్ ఎక్కువ ఉంది, అది కూడా ఏం లేదు.
ఆ, ఆ.
వైఎస్ఆర్ ఆయన బట్టి పథకం బ్రహ్మాండంగా చేస్తాడు, దానికి ఏం ఇబ్బంది లేదు.
బ్రహ్మాండంగా చేస్తాడా? ఆ. ఏ, మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది వస్తుంది.
ఆ?
నేను మాదిగోనే సార్, నేను మాదిగోని.
ఆ.
నాకు నలభై ఏళ్ళు వయస్సు.
ఆ.
దొమ్మనిందల గ్రామం, jammalamadugu తాలూకా దొమ్మనిందల గ్రామంలో పద్దెనిమిది మందికి ఒకటేసారి మాదిగ దండారు కింద కాదు సార్ ఇచ్చినది, మా జగన్ సార్ ఇచ్చినాడు.
ఆ. ఉమ్.
చర్మ కళాకారుల కింద పెన్షన్ ఇచ్చినాడు నాకు.
ఉమ్. ఉమ్.
నేను ఉండేది ఉన్నట్టుగా నేను ఖచ్చితంగా చెప్తున్నా సార్, నేను మాదిగోని.
ఉమ్. జ- ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలంటారు.
మేము బెచ్చేది వాళ్ళకే సార్,
వాళ్ళకి ఇక్కడ సుధీర్ రెడ్డి గారు బాగానే అభివృద్ధి చేస్తున్నారు సార్.
అది ఏమో మాకు తెలుసు సార్.
సుధీర్ రెడ్డి ఇక్కడ రోడ్లు కానీ కరెంట్
ఒక్క ఒక్కరికని మేము చెప్పాం సార్, మాకు సాయం చేసినాడు కాబట్టి మేము బెచ్చనాం.
ఎస్.
ఒక పని కూడా ఎమ్మెల్యే దాన్ని కూడా ఒక పని కూడా చేయలేదు సుధీర్ రెడ్డి వల్ల. ఏ పని చేయలేదు సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే, ఏం లేదు మళ్ళా.
ఏ పని చేయట్లేడా? ఆ.
ఆయనకి ఏముంది, ఆయన పెత్తనం ఏం లేదు ఇక్కడ అంతా ఏం లేదు.
ఆ, ఆ. ఎవ- ఎవరిది సార్ పెత్తానా మరి? పెత్తనం ఎవరిది?
ఏమో దుమ్మనందాలు కానీ వ్యాపారాలు కానీ ఒక్క పని చేసినాడు, ఏదైనా పని చేసినాడు సుధీర్ సుధీర్ రెడ్డి ఏం లేదు.
ఆ. ఏం పని చేయలేదు సుధీర్ రెడ్డి. ఆ.
ఒక రోడ్డు వేయడం లేదు, ఏం లేదు కానీ లేదు.
ఆ. మరి భూపేష్ రెడ్డికి కానీ అవకాశం ఉంటుందా మరి ఈసారి?
ఖచ్చితంగా ఖచ్చితంగా రాసుబాటుకి లేదు, లేదు.
ఆ? రా రామసుబ్బారెడ్డికి? రామసుబ్బారెడ్డికి లేదా? ఆ.
అయిపోయి పోయింది, పడిపోయింది, అయిపోయి ఇది సీరియల్ లేదు రాసుబాటు ఇప్పుడు.
ఈ ఈయన ఆదినారాయణ రెడ్డికి?
అయిపోయా ఆంధ్ర రెడ్డి ఆయన బీజేపీ తరపున కానీ బీజేపీకి అవకాశం లేదు.
అవును, బీజేపీకి అవకాశం ఉంటుందా? బీజేపీకి అవకాశం ఉంటుందా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా? చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూసినారు ఐదేళ్ల నుంచి, చూసినారు కదా, ప్రతి ఒక్కటి రేటు చూసినారు కదా, అన్నీ ఈ మందు కానించి మొదలుపెట్టు, బియ్యం కానీ రేటు అన్నీ మొత్తం అన్నీ పెంచేసినాడు.
ఆ. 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 ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదేమన్నా పడేదా? అది పథకాలు ఎవరు పెట్టబడ్డారు? ఈ ప్రజల మీద భారం ఎందుకు పెట్టబడినారు? కరెంటు బిల్లులు వాసిపోతున్నాయి మళ్ళా.
కరెంట్ బిల్లు వాసిపోతుందా? ఆ.
యూనిట్కు పదకొండు రూపాయలు చేస్తున్నాడు ఇప్పుడు మళ్ళా.
ఆ. ఆ.
ఎవరు పెట్టబడినారు ఈ పథకాలు అన్నీ? పెట్ట ఎవరు పెట్టబడినారు? ఈ ప్రజల మీద భారం ఎందుకు పెట్టాల?
ఇక్కడ మీకు నీళ్లు మంచిగా వస్తున్నాయా? ఇక్కడ కుళాయి నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
మా కుళాయి నీళ్ళు వస్తాయి. పెన్నా మైలవరం డ్యామ్, మైలవరం డ్యామ్ కాలువ అది.
పంటలకు నీళ్ళు మంచిగా వస్తున్నాయా? ఆ? మె- మైలవరం డ్యామ్ మంచిగానే వస్తున్నాయి నీళ్ళు? ఉమ్.
లే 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 మాది ఎమ్మెల్యే అంటే ఇప్పుడు అయితే భూపేష్ రెడ్డి కావాలనుకుంటున్నాం.
ఎక్కడ మీది? మీ ఎమ్మెల్యే ఎవరు? భూపేష్ రెడ్డి ఎందుకు కావాలి?
కావాలంటే ఆమె కాడ మంచితనం ఉంది కాబట్టి కావాలనుకుంటున్నాము.
మంచితనం ఉంటేనే కావాలనుకుంటున్నాం.
అవును.
ఇక్కడ ఏం ఇప్పుడు సుధీర్ రెడ్డి గారు ఏం డెవలప్మెంట్ ఏం చేయట్లేడా?
లేదు, ఏం లేదు, చిచ్చాపే చిచ్చాపే, ఏం లేదు.
ఆ? ఆ? స్విచ్ ఆఫ్ అయినా? స్విచ్ ఆఫ్ అంటే
చిచ్చాపే అంటే ఏం చేయలేదు కాబట్టి అట్లా
ఏం చేయలేదా? ఆ.
అట్లా
ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా, షర్మిల గారా?
జగన్ జగన్ కన్నా నాకు తెలిసి చంద్రబాబు వచ్చేది మేలు అనుకుంటున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి.
ఆ. ఆ. సెంట్రల్ లెవెల్ రావాలి, మోడీ రావాలా, రాహుల్ గాంధీ రావాలా?
పైన అయితే గవర్నమెంట్ కాంగ్రెస్ రావాలండి కేంద్రంలో.
మరి ఇక్కడ మీరు కాంగ్రెస్ కోటేస్తారా, షర్మిలమ్మ కోటేస్తారా?
అవన్నీ ఓటు బెచ్చామో లేదనేది అది జనాల మార్పు కదా, మనం ఒకరు బెచ్చం అవుతుందా?
కరెక్టే. మరి కడప ఎంపీకి వెళ్తేనే కదా అక్కడ కాంగ్రెస్ పార్టీ మరి ప్రైమ్ మినిస్టర్ అయ్యేది.
అవు ఏదైనా కానీ ఒక విషయం చెప్పమంటావా?
చెప్పండి.
ఇప్పుడు శరీరంలో అంటే కొత్తగా వచ్చింది, ఎంటర్ కావాలంటే మనకు కాని పొందేది, కానీ మనం చేసేది శరీరంలో చేస్తుంది. కానీ చేస్తే మనం ఇప్పుడు ఏ డబ్బులు వచ్చినాక మనం కావాలంటే ఎట్టయితే కాదు.
జనసేనకి ఏమన్నా అవకాశం ఉందా ఇక్కడ?
జనసేన అయితే టీడీపీ అయితే మామూలుగా నాకు తెలిసి వస్తా అనుకుంటున్నాం గవర్నమెంట్ అది.
వస్తా అనుకుంటారా? మీది ఎక్కడైనా?
మాది ఇక్కడే పెద్ద ముడియమే.
పెద్దముడేనా? పెద్దముడి ఎమ్మెల్యే గారు ఎట్లా చేస్తున్నారు పాలన?
సుధీర్ రెడ్డి గారా?
సుధీర్ రెడ్డి గారు
అదే కొంచెం జనాలలో ఎక్కువ తిరగకుండా అన్నాడు, బాగా పలుకుబడి అనేది కొంచెం తక్కువ ఉంది.
డాక్టరే కదా, మంచిగానే కదా?
మంచిగానే అదే జనాలకి బాగా ఉత్సాహంగా తిరగకుండా అన్నాడు, కొంచెం డల్లుగా తిరుగుతుంటాడు.
ఏమైనా అవినీతి డల్గా తిరుగుతుందా? ఐదు సంవత్సరాలకి వెళ్ళి డల్గా తిరుగుతుందా?
అంతే, బిస్సగా తిరగకుండా అన్నాడు. ఫస్ట్లో బాగా తిరిగినాడు, ఇప్పుడు తిరగకుండా అన్నాడు.
భూపేష్ రెడ్డి తిరుగుతున్నాడు.
భూపేష్ రెడ్డి బాగా బిస్సగా తిరుగుతున్నాడు. అదే
భూపేష్ రెడ్డి కన్నా అవకాశం ఉంటాయి ఈసారి
ఉండవచ్చు అని జనాలలో అవగాహన అందరూ అంటున్నారు. అది
అంటున్నారా? ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? చంద్రబాబు నాయుడు అయితేనా, జగన్మోహన్ రెడ్డి?
ఏమో కొంతమంది బీద వాళ్ళు అయితే జగనే మేలు అనుకుంటున్నారు.
బీద వాళ్ళు అయితే జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు.
బీద వాళ్ళు ఏమైనా పథకాలు కానీ ఏమైనా పెన్షన్ కానీ ఏమైనా వచ్చేవాళ్ళు అది అట్లా అనుకుంటున్నారు. మళ్ళీ బయట తిరిగేటోళ్ళు కొంతమంది చంద్రబాబు అంటారు. అట్లా
పురంధేశ్వరి కన్నా ఉంటాయా సార్ బీజేపీ?
బీజేపీ అదే కొంచెం మాత్రం ఉంటాయి, అన్నో ఎన్నో ఉంటాయి. ఉండడం మాత్రం గెలుపు అనేది రాదు బీజేపీ, ఊరికే కొన్ని మాత్రం కొంచెం పడుతుంది లైట్గా, అది కూడా అంతే.
ఇక్కడ ఇక్కడ జనసేన పార్టీ కన్నా ఓట్లు పడతాయి సార్ పవన్ కళ్యాణ్. ఇక్కడ జనసేనకు ఓట్లు ఉన్నాయి సార్? ఇక్కడ జనసేనకి ఏమన్నా? జనసేన లైట్
లక్షకు పదివేలు వచ్చారు బరువు.
లక్షల పది వస్తాయి కొంచెం.
ఎమ్మెల్యే అంటే ఇంకా ఏం అనుకోవట్లేదు.
ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే ఎవరు?
ప్రజెంట్ వైఎస్ఆరే కదా,
వైఎస్ఆర్ ఎవరు పేరు?
జగనన్న.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
ఇక్కడ ఎమ్మెల్యే మనకు అంతగా తెలియదు, మంది దొమనేందాల ఆ సుధీర్ రెడ్డి అన్న
సుధీర్ రెడ్డి కదా. సుధీర్ రెడ్డి ఎట్లా చేస్తున్నాడు ఇక్కడ?
పర్వాలేదు, బాగానే చేస్తాడు, బాగానే చేస్తున్నాడు.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదండి ఇప్పుడు, మరి మన భూపేష్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
ఓ సుధీర్ రెడ్డికే వేసేది ఓటు.
సుధీర్ రెడ్డికి వేసేది ఓటు అంటావు. మంచిగా పాలన జరుగుతుందా? మీదెక్కనే పెద్ద మనిషి, మీదెక్కనే?
మాది ఇక్కడ కావాలి సార్. మాది మైలవరం మండలం, దమ్మనందాల సిద్దిరెడ్డి.
ఎమ్మెల్యే ఎవరు మీకు? సుధీర్ రెడ్డి ఎడ చేస్తుండే ఇక్కడ? పింఛన్ ఇప్పి
మనకు లక్ష ఇరవై వేలు మనకు సంవత్సరానికి వస్తుందా. జగన్మోహన్ రెడ్డికి మనం సాయం చేస్తాం,
జగన్ రెడ్డి మంచిగా చేస్తున్నాడు.
చేస్తాం. ఆయన తప్ప ఇంకా ఎవరికి లేదు.
ఆయన ఆయనే మంచిగా చేస్తున్నట్టు.
చేస్తాను.
ఇక్కడ మీకు నీళ్లు కానీ పింఛన్ కానీ మంచి మంచిగా వస్తున్నాయా?
పింఛన్ వస్తుంది, మూడు వేలు వస్తుంది.
మూడు వేలు వస్తుందా? జగన్మోహన్ రెడ్డి కావాలంటారు.
ఇక్కడ సుధీర్రెడ్డి కావాలి.
సుధీర్ రెడ్డి ఇదే మండలం కదా, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కదా.
ఇదిలే
ఎందుకన్నా మీకు జ జ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఏమైనా వస్తలేవా సీఎం గారి?
సంక్షేమ పథకాలు అయితే అన్నీ వస్తున్నాయి కానీ.
ఎట్లా ఉన్నావు?
బాగున్నా.
ఏం చేస్తున్నావు?
ఇదే ఇదే మంది ఇదే ఆటో.
ఆటో నడుపుతావా? ఏడవ రోజుకి ఎంత వస్తున్నాయి?
డీజిల్ పోగా ఐదు వందలు ఆరు వందలు, డీజిల్కు పోగా ఐదు వందలు ఆరు వందలు కూలి.
ఐదు వందలు ఆరు వస్తున్నాయి. ఇప్పుడు జగనన్న తోడు వచ్చి వచ్చిందా? ఇది మీది వాహనమిత్ర పైసలు వచ్చినాయా? ఎన్ని వచ్చినాయి?
మా మనవనికి వచ్చినాయి, ఎనిమిది వచ్చినాయి, తొమ్మిది వచ్చినాయి చొల్లు.
మీ మీకు పింఛన్ వస్తుందా?
నా పింఛను నాకైతే ఏం లేదు, పింఛను
పింఛన్ వస్తుందా? ఈసారి మరి సీఎం గారు మంచిగా పాలిస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు? మంచి పరిపాలన చేస్తుండా?
ఇంకా అట్లనే మంచిది అంటే ఇంకా మంచిది చేస్తున్నారు.
మంచిగా చేస్తుండా? మరి టీడీపీకి ఏమైనా అవకాశం ఉందా ఈసారి?
అది ఎట్లా చెప్తావు సార్?
ఈయన మంచి చేస్తానంటే ఈయనకే వస్తుంది బరాబర్, ఈయనే గెలుస్తుంది.
అంటే ఏదో మనకి ఇచ్చేది ఇస్తున్నాడు, మనకేమి ఇచ్చేది ఇస్తున్నాడు, అది దైవాధీనం,
ఇచ్చేది ఇస్తున్నాడు. దైవాధీనం అంటారా? మీ చేతులు ఏం లేదా?
మన చేతిలో సార్.
మీ చేతులనే కదా తక్కువ
మాది మామూలు తింటాం కాబట్టి వేస్తాం, మాది పోతాను.
ఓటు మామూలు ఇందులో కూడా వేస్తారంటవా? మీ దగ్గరనే ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
మా దగ్గర ఎమ్మెల్యే కానీ బాగానే ఉంది, బాగానే ఉంది.
సుధీర్ రెడ్డి గారు బాగానే చేస్తున్నారా? భూపేష్ రెడ్డి కన్నా అవకాశం ఉంటుందా మరి ఈసారి?
అదే బాబాయ్ అనేది అది మనం చెప్పేదానికి లేదు.
సంసిద్ధంలో పడుతున్నారు.
అది
మీకు నీళ్లు మంచిగా వస్తుందా? ఏం పని చేస్తారు మీరు?
నేను ఇక్కడ పల్లెటూరు మా చిన్న కొమెర్ల,
మీ మీ వ్యవసాయం వ్యవసాయం చేస్తారా? ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
నాకేం లేదు, రైతు పనికి పోతుంటే పొలంకాయలు ఉన్నా నేను.
ఎంత వస్తుంది నెలకు జీతం? ఎంత ఇస్తారు?
నాలుగు వేలు ఇస్తారు,
నెలకు నాలుగు వేలు ఇస్తారా? మీకు పింఛన్ వస్తుందా?
పింఛన్ రాదు.
మీకు నీళ్ళకి మంచిగా నీళ్ళ సమస్య ఏమైనా ఉందా అక్కడ?
నీళ్ళకి ఏం మాకు ప్రాబ్లమే లేదు.
ప్రాబ్లమే లేదా? నీళ్ళు పుష్కలం.
ఆయన జగదీష్ రెడ్డి ఉన్నాడు ఆడ సర్పంచ్ వైఎస్ఆర్ఏ, ఆయన చుట్టూ బోర్లు వేసి కరువు లేకుండా చేసిన నీళ్లు మాకు
కరువు లేకుండా చేసిండా? మరి కరువు చేసిందంటే మరి ఇదే ప్రభుత్వం వస్తుందిగా, మంచి వస్తుంది అంతే.
వస్తా అది అంతే.
జమ్మలమడుగేనా సార్ మీది?
Jammalamadugu
మీ ఎమ్మెల్యే పేరు చెప్పు.
M L A M L A Sudhir Reddy Sudhir Reddy అది వద్దులేండి ఆయనది.
Sudheer Reddy చేస్తున్నాడు.
ఇప్పుడు ఎవరైనా కానీ ముఖ్యమంత్రి అయ్యేటోడు ఎవరు ఎవరన్నా కానీ విద్య, ఉపాధి, వైద్య, ఆరోగ్యం ఉండాలా, పది మందికి ఉపాధి కావాలా, ఉచిత హామీలు వద్దు. ఎవరన్నా కానీ
ఉచిత హామీలు వద్దు.
ఉచిత హామీలు వద్దు. ముసలోళ్ళకు ఐదు మూడు వేల కానీ ఐదు వేలు పెన్షన్ చేయండి ముసలోళ్ళకు, వృద్ధులకు. అంతేగాని యాభై ఏళ్ళు నిండు వాళ్ళందరికీ పింఛన్లు ఇచ్చాక ప్రతి ఒక్కరు కష్టం చేయరు. ఉపాధి కావాలి, ఏదన్నా ఒక ఫ్యాక్టరీ కానీ కంపెనీలు కానీ
మీ మీ జమ్మలమడుగులో బాగానే ఫ్యాక్టరీలు ఉన్నాయి కదా.
ఏముండా ఏ ఏ ఫ్యాక్టరీలో ఓన్లీ దాల్మియా ఒకటి ఉంది. దాల్మియాలో ఒకటి ఉంటే వీళ్ళు లేబర్లు ఏం చేస్తారు ఆడ పోయి చెప్పు.
మీ మన కడప స్టీల్ ఫ్యాక్టరీ కూడా ఒకటి ప్రపోజల్ ఉన్నాయి కదా, పూర్తి కాలేదా?
ఇప్పుడు మూడు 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 చాట్లు చేసినారు కదా, ఇక్కడ బొగ్గులపల్లె కాడ చేసినారు, ఆడ బ్రాహ్మణి చేసినారు, ఇంకోటి చేసినారు, అదే వాళ్ళదే బ్రాహ్మణి. కాబట్టి ఏదన్నా కానీ ఇట్లా ఉపాధి కావాలా మనుషులు.
మీ మీకు ఏమైనా లోన్స్ ఇస్తారా సార్ మీ షాప్కి?
మీకు లేదు, ఏం లోన్స్ ఏం తీసుకోలేదు.
ముద్ర లోన్స్ ఇస్తారు కదా, ఏం తీసుకోలేదా? మీకు పింఛన్ వస్తుందా?
పింఛన్ మా ఇంట్లో ఎవరు లేరు, ఎవరు లేరు, ఓన్లీ పాపకు వస్తుంది.
గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఏం వస్తలేవా? ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
అంటే ప్రభుత్వం అంటే మనం ఏ విధంగా చెప్పాలని అర్థం కాదు.
ఇప్పుడు వైసీపీ ఉంది, టీడీపీ ఉంది, జనసేన ఉంది, బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది.
అంటే దాని గురించి మనం చెప్పాలంటే కొంచెం ఇబ్బంది వచ్చేది వాళ్ళే.
ఇవి వచ్చేది వీళ్ళే, నువ్వేం చెప్పినా వచ్చేది వీళ్ళే, ఇక ఇంకా వేరే పార్టీ రాదు. ఇక్కడ సుధీర్ రెడ్డి ఉన్నాడు, భూపేష్ రెడ్డి ఉన్నాడు, ఆదినారాయణ రెడ్డి ఉన్నాడు, సుబ్బారెడ్డి ఉన్నారు.
వాళ్ళు ఎవరు వచ్చినా అది తెలియదు మనకు. కాబట్టి మంచి మంచి ఎవరన్నా కానీ మనుషులకు పనులు ఉండాలా అందరికీ.
భూపేష్ రెడ్డి పని చేస్తాడా, సుధీర్ రెడ్డి పని చేస్తాడా?
అంటే ఈయనకు ఒక ఛాన్స్ ఇస్తాం, కొత్త మనిషి కదా.
కొత్త మనిషి భూపేష్ రెడ్డికి ఒక ఛాన్స్ ఇస్తారంటవా? Okay right. మీది ఎక్కడనే? ఎక్కడ మీది?
మాది ఊరేలే సార్.
ఈ ఊరేనా? జమ్మలమడుగేనా?
మోరుగుడి.
మోరుగుడ్డా. ఎట్లున్నది మీ ఎమ్మెల్యే గారి పాలన?
ఎమ్మెల్యే పరిపాలన అంటే ఇంక అందరికీ తెలిసిందే. ఆయన వచ్చినాడు, అందరికీ ఆయనకు సుడిగాలిలో సుధీర్ రెడ్డి అని వచ్చి అన్ని చేశాడు. ఎవరికి ఏం చేసింది ఏం లేదు. తిరిగి చేసిన వాళ్ళకు సున్నా చుట్టాడు, అంచున అనుకునే వాళ్ళకు ధరపోతున్నాడు.
మరి ఈసారి భూపేష్ రెడ్డికి అవకాశం ఇస్తారా?
భూపేష్ రెడ్డికే చేస్తారు సార్ అందరూ.
భూపేష్ రెడ్డికే ఇస్తారా? పక్కానా? ఇక జనసేనకి ఏమన్నా సార్ ఇక్కడ?
పక్క. జనసేన అంత లేరు, కొద్ది టౌన్లో ఉన్నారు, వాళ్ళు కూడా భూపేష్కే చేస్తారు.
ఇప్పుడు సీఎంగా జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుందా?
చంద్ర చంద్రబాబు నాయుడే రావాలి సార్.
చంద్రబాబు నాయుడు వల్ల
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన ప్రకారం అందరికీ మేలు చేస్తాడని అందరం అనుకొని వేసినాం. ఇప్పుడు ఈయన వచ్చినారు ఉంటే వాళ్ళకి ఇలా చేస్తారు, రైతును ఏమాత్రం పట్టించుకోలే. రైతు అంటే అన్ని కులాల వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. వానికి అప్పుడు ఇందిరాగాంధీ హయాంలో నుంచి కూడా ఇవి సబ్సిడీలో గొర్రెలు కానీ, గుంటికలు కానీ, మందు ట్యాంకులు కానీ, ప్రతి ఒక్క వ్యవసాయదారునికి స్ప్రింక్లర్లు కానీ, ఏ ఒకటి ఇంజన్లు కానీ ఇస్తాను. అది ఈయన వచ్చినాక ఇప్పటికి ఒక చిన్న చేతి పంపు కూడా ఇవ్వలే. ఐదేళ్ళ నుంచి ఏమీ లే.
ఐదు నుంచి ఏమి ఇవ్వలే,
కనీసం రోడ్లు ఏమన్నా పోవాలంటే నిండు మనుషులు అయితే కానిపోతారు దావన్ని. మీరు కూడా చూడండి, ఆ ఇబ్బందే లేదు.
రోడ్డు మీదనే కాన్పు అయిపోతారా?
కావాలంటే ఈ మూడోట్ల కానించి ఒక కిలోమీటర్ పోయిరాపో రోడ్డు కథ నీకే తెలుసు అది. మరి ఒక మంచి ఉపాధి పనులు అనేటివి ఏం చేసినాడు?
ఏం చేయలేదంటారా?
మంచి అభివృద్ధి పనులు ఏమీ లేవు. రెండు మాటలు టెంకాయ కొట్టా ముందు ఈడ మీటింగ్లు ఏం చెప్పినాడు? ఈడ నేను ఫ్యాక్టరీ కడితేనే ఓట్లు అడుగుతా, లే అదే ఉక్కు ఫ్యాక్టరీ కడితేనే నాకు ఓట్లు వేయండి, మూడేళ్ల కల్లా ఓపెన్ చేస్తాను అన్నాడు.
ఏ ఏం ఫ్యాక్టరీ అది? ఉక్కు ఫ్యాక్టరీ
మూడేళ్లలో రెండు మాటలు టెంకాయ కొట్టిపోయినాడు కానీ ఓపెన్ లేదు, ఆడ ఇటుక పిల్ల లేదు.
ఇంకా లేదు. మరి భూపేష్ రెడ్డి వస్తే ఇవన్నీ చేస్తాడా?
భూపేష్ రెడ్డి కాదు, ఆయన చంద్రబాబు నాయుడు వచ్చి ఏమన్నా పైనుంచి ఆయన వాళ్ళేం ఇప్పటికేమో హామీలు ఇవ్వలేదు కదా, వాళ్ళు కొత్త వాళ్ళు గెలిచితే ఇప్పుడు వచ్చి ఆయన రేపు చంద్రబాబు నాయుడు మీటింగ్ వచ్చి ఏం చెప్తాడో తెలుసు అది.
అప్పుడు
ఆయన ఆయన కూడా ఇంతకుముందు రైతులకేం అన్యాయం ఏం చేయలే. ఇప్ప ఆ యథాప్రకారం పాత అమలు ప్రకారమే చేసుకుంటూ వచ్చాడు. ఆయన చెప్పినట్టు కొన్ని కొన్ని చేసుకుంటూ వచ్చాడు. అంతేగాని ఇంత నిర్వీర్యంగా రైతును పక్కన తొక్కడం అనేది ఏ ప్రభుత్వం చేయలే ఇంతవరకు.
ఈ ప్రభుత్వం ఎక్కువ చేసిందంటూ
ఈ ప్రభుత్వమే రైతును పాతాల్లో కానీ దొక్కింది. ఒక ధరలు లేవు, ఒకటి ఏమీ లేవు.
గిట్టుబాటు ధరలు లేవు.
ఏమున్నాయి? ఆయన శనగలు సబ్సిడీ అంటే ఐదు వేల రెండు వందలతో ఇచ్చాడు, మార్కెట్లో ఐదు వేలు ఉన్నాయి, రెండు వందలు ఎక్కువ పెట్టి కొంటున్నారు. ఎందుకంటే గ్రేడింగ్ చేసింటారు, అంతకు తప్ప ఏం లేదు.
గ్రేడింగ్. ఓకే సార్, మీరు ఇక్కడేనా జమ్మలమడుగేనా? మీ ఎమ్మెల్యే గారి పేరు ఏం పేరు సార్?
ఆ, జమ్మలమడుగు. సుధీర్ రెడ్డి.
సుధీర్ రెడ్డి చేస్తున్నాం సార్ ఇక్కడ.
సుధీర్ రెడ్డి ఏం బాగా చేస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు సుధీర్ రెడ్డి.
బాగా అంటే ఏమేం చేసాం సార్ ఇక్కడ?
ఏమో బాగానే మంచిగానే ఉన్నాడు, ప్రజలు ఏమో తిరగడం కానీ చేయడం కానీ బాగా చేస్తున్నాడు.
అన్ని పనులు బాగా చేస్తాడు.
ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ అయి ఓపెనింగ్ అయిపోయింది సార్ ఇక్కడ?
ఓపెనింగ్ చేశారు, అది ఇంకా మొదలు కాలేదు. టెంకాయ కొట్టి పోయారు జగన్ అన్న.
కంపెనీ మొత్తం పూర్తి కంప కట్టలేదు.
కట్టలేదు, మొదలు పెట్టారు అంతే.
ఇప్పుడు భూపేష్ రెడ్డికి అయినా అవకాశం ఉంటుంది సార్ టీడీపీకి వెళ్ళి?
అంటే వాళ్ళు ట్రై చేసుకుంటారు, వాడి అదృష్టం వాళ్ళది,
భారీ మెజార్టీ వస్తారు.
వాడి అదృష్టం వాళ్ళది, వాళ్ళు ట్రై చేస్తుంటారు, చెప్పలేము.
ఆదినారాయణ రెడ్డి తిరుగుతున్నారు సార్ ఇక్కడ?
అది నాటేం తిరగలేదు. అదే ఆయన జగన్ అది మామూలుగా బీజేపీ తరఫున అది తెలియదు మనకు.
రేపు రేపు ఒకవేళ రామసుబ్బారెడ్డికి, ఒకవేళ ఈయన సుధీర్ రెడ్డి కాకుండా రామసుబ్బారెడ్డికి ఏమైనా టికెట్ ఇచ్చారు అనుకోండి వైసీపీకి వెళ్ళి,
చెప్పలేం, జగన్ ఇష్టం అది, మనం ఎవరికి ఇచ్చారు
ఒకవేళ ఇస్తే రామసుబ్బారెడ్డికి అవకాశాలు ఉంటాయి సార్ ఇక్కడ?
ఉండొచ్చు, మనం చెప్పలేం.
ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే కదా.
మాజీ ఎమ్మెల్యే అయినా పర్వాలేదు, రామసుబ్బారెడ్డి ఏం పర్వాలేదు మనిషి, సుధీర్రెడ్డి అయినా మంచివాడు, మంచి బాగా చేయడం గీయడం అని చేస్తాడు. రామసుబ్బారెడ్డిని తీసేవాడు మంచి మంచివాడు, దాని ఏం లేదు.
సార్ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్?
పవన్ కళ్యాణ్ ఎవరికి ఏం లేదు, జగన్ అన్న ఇద్దరు ప్రజలు బాగా జరుగుతుంది.
జగన్ అయితే మంచి. ఓకే, మీది ఎక్కడనే?
మాది ఇంకా ఏం లేదు, భూపేశ్ రెడ్డి గ్యారంటీ గెలుపు, భారీ గెలుపు అది తప్పెట్లతో. ఇప్పుడు నుండి ఎమ్మెల్యే ముండా మోపి సమాధానం ఏం పని చేసినాడు?
ఏం చేయట్లేదు అభివృద్ధి.
ఆ నూట ముప్పై రూపాయలు మందు కొట్టి తాగే నా కొడుకులకు నూట మందు కొట్టి మూ అరవై ఏళ్ళ వయసులకు మూడు వేలు మూడు వేలు ఇస్తున్నారు. అది ఒక తాడు పోతున్నది ఇచ్చేది ఎంత? జగన్ ఏం వచ్చేది భూపేశ్ గ్యారెంటీ వస్తాడు.
గ్యారేజ్ భూమి
ఈ సుధీర్ సమానం వాస్తవంగా చెప్తానా.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
ఏ చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు వల్ల మాది వచ్చేది.
మీది ఎక్కడమ్మా? మీది మీకు పింఛన్ ఇట్లా వస్తుందా అమ్మా?
మా మా ఇంటి అయిపోకొచ్చింది.
పింఛ పింఛన్ వస్తుందా మీకు? ఏమైనా తలే మన వస్తున్నాయా? అమ్మ ఒడి ఇట్లా వస్తుందమ్మా?
ఏయిరావు పింఛను తప్ప ఏదిలే.
మీకు ఏమైనా ఇల్లు ఇట్లా గవర్నమెంట్ ఇల్లు ఇట్లా ఏమన్నా వేయలేవా?
ఆహా, ఏయిలే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మరి, ఇప్పుడు
మగ్గాల లెక్క వల్ల ఇట్లా అరవై ఏళ్ళ లెక్కలే, ఏ పద్దెనిమిది లెక్కలే, ఏదిలే.
ఏది లేదా మరి?
పింఛను తప్ప ఏదిలే.
మరి సార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా ఇప్పుడు, మరి ఇప్పుడు మరి ఎట్లా ఉంటుంది?
వచ్చానా ఏం చేయొచ్చు?
టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా, కాంగ్రెస్కి ఉంటుందా? మీరు అన్ని ఇవన్నీ వస్తలేవు అంటారు కదా, మరి నేను టీడీపీకి వేస్తానని అని అంటారా?
ఏమో నాయన, ఏది ఉంటుందో.
టీడీపీకి ఏమైనా మొగ్గు చూపుతారా ఇక్కడ భూపేష్ రెడ్డికి?
మేము ముసలోళ్ళు ఏ చెయ్య మాకైతే.
ముసలి మీకు మూడు వేలు ఇస్తుంది కదా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు వస్తే నాలుగు వేలు ఇస్తారట.
ఇచ్చినప్పుడులే, ఇచ్చినప్పుడు
ఇచ్చిన
ఎటనో మనకేం తెలుసు.
మీ మీదే షాపా అమ్మా? మీదే షాపా?
ఒకటేనైనా మాకు
ఎట్లా నడుస్తుంది షాపు? మీకు పింఛన్ వస్తుందమ్మా?
మాకు రాదు నాయన.
ఎందుకు?
మా అప్పకి వచ్చాది, మా అప్పకి వచ్చాది.
మీ అప్పకు వస్తుందా? మీకు ఏమన్నా అమ్మ ఒడి గిట్ట ఏమైనా వస్తున్నాయా?
అమ్మఒడి రాలే, ఏం
జగనన్న దీవెన గిట్ట ఏమైనా వస్తున్నాయా? జగనన్న తోడు ఏం వస్తలేవా? మరి ఏ ప్రభుత్వం రావాలి?
ప్రభుత్వం వచ్చేది ఇంకా ఏం తెలుసు, ఏం తెలుసు,
దేవుని తెలుసు. మీ చేతుల మీదనే ఉంటుంది. మీ చేయి మీ చెయ్యి నొక్కితేనే కదా, మీ చెయ్యి నొక్కితేనే కదా.
కాదు మా చేతుల మీద ఏది ఉంటుంది నేనా? దేవుడు ఎక్కడ పోయమంటే అక్కడ పెంచంటావు, ఇంకా ఏం లే.
ఫ్యాన్ గుర్తు పోతుందా, సైకిల్ గుర్తు పోతుందా, గ్లాసు గుర్తా, చెయ్యి గుర్తా?
యా గుర్తు పోతాడు అడవేటక, యా గుర్తు పోతాడు.
ఏ గుర్తు పోతుంది అంటావా? మీకు నీళ్లు కానీ మంచిగా వస్తాయమ్మా? నీళ్ళు, కరెంటు,
నీళ్ళు గిళ్ళు అన్నీ వచ్చినాయి నేనా.
హాస్పిటల్ మంచిగా ఉందమ్మా ఇక్కడ?
ఆసుపత్రి బా మేము ఆసుపత్రికి ఆసుపత్రికి ఇప్పుడు ఏమో పోలేనైనా, గవర్నమెంట్కి పోలే, యాడికి పోలే మేము.
గవర్నమెంట్ ఆసుపత్రి ఎందుకు రోగాలు వస్తే పోరా ఏంది?
రోగాలు వచ్చినా పోలే, ఏం పోలే,
అన్ని ప్రైవేట్ ఆసుపత్రికి పోతురా?
ప్రైవేట్కే పోయేది.
ముఖ్యమంత్రి పాలన ఎట్లుందమ్మా జగన్మోహన్ రెడ్డిది?
ఏంది చూసుకుంటున్నారు గవర్నమెంట్లో కూడా? ఏంది చూసుకుంటున్నారు? ఏం చూసుకోవడం లే.
ఏం చూసుకోవట్లేరా?
లెక్కలు లెక్కలు దేరి అంటారు, ఏంది చూసుకుంటారు? ఏం చూసుకోవడం లే.
ఏం చూసుకోవట్లేదు ఈ గవర్నమెంట్, ఏం చూసుకోవట్లేదు. ఓకే.
లెక్కలు దేరి లెక్కలు దేరి అంటారు. లెక్కలు ఏంటికి? ఇంకా గవర్నమెంట్ పెట్టినాక లెక్కలు ఏంటికి? ఇంకా ఇవ్వాల్సిందే, చూడాల్సిందే కదా మళ్ళా.
మీరు ఎక్కడ తమ్ముడు?
మా jammalamadugu సుధీర్ రెడ్డి.
jammalamadugu MLA ఎవరు? సుధీర్ రెడ్డి ఏమేం చేస్తుండే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు?
సుధీర్ రెడ్డి అన్ని మంచి పనులే చేస్తున్నాడు.
మంచి మంచి ఏం చేస్తుండే ఒక్క మూడు చెప్పు.
ఏం ప్రజలకు ఏం కావాలో ఇంటి దగ్గరికి అడుగుతున్నాడు, చేస్తున్నాడు. ఇంకా రాంటి ఏమైనా ఉంటే చెప్పండి అంటున్నాడు. అన్నీ బాగా ప్రజలతో బాగా మాట్లాడుతున్నాడు, చేస్తున్నాడు.
ఇక్కడ నిరుద్యోగులకు ఎలాంటి ఫ్యాక్టరీలు ఇక్కడ కంపెనీలు ఏం రాలేదంటారు?
స్టీల్ ప్లాంట్ పెట్టినారు కానీ భూమి పూజ చేసి పోయినారు.
మూడు సార్లు టెంకాయ కొట్టిరట దానికి.
ఆ మూడు సార్లు అయితే కొట్టినారు. నెక్స్ట్ ఇంకా గొడవలు ఏం కట్టలేదు.
ఇప్పుడు గోడలు కట్టలేదట ఇంకా.
భూమి చే- భూమి పూజ చేసి పోయారు. నెక్స్ట్ ఏమైనా వచ్చి దానికి కడతారు తప్ప
నెక్స్ట్ నెక్స్ట్ సుధీర్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
సుధీర్ రెడ్డికే కన్ఫర్మ్.
భూపేష్ రెడ్డి కూడా తిరుగుతుండే కదా.
భూపేష్ రెడ్డి తిరుగుతున్నారు.
ఒకవేళ రామసుబ్బారెడ్డికి వైసీపీ పార్టీకి టికెట్ ఇచ్చారు అనుకోండి, రామసుబ్బారెడ్డి ఉన్నాడు కదా మీ మాజీ ఎమ్మెల్యే, ఆయనకైనా అవకాశం ఉంటుందా?
ఉం? ఉం. ఉం. ఆ మంచి గేమ్ ఉండదు.
ఈయన ఆదినారాయణ రెడ్డి.
ఆదిరెడ్డి ఇంకా రాలేదు, చెప్పలే ఇంకా వస్తున్నారని. ఒకవేళ ఆ మంచి వచ్చారు అంత ఉంటుంది.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డినా?
ఉం.